రెడ్డి గారికి వేదిక పక్షాన స్వాగతం, సుస్వాగతం. ఎండోమెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారైన శ్రీమతి శైలజ రామయ్యర్ గారికి వేదిక పక్షాన స్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా కమిషనర్ ఎండోమెంట్ శ్రీ హరీష్ గారిని వేదిక పక్షాన స్వాగతం తెలియజేస్తున్నాం.
హలో.
జగిత్యాల జిల్లా కలెక్టర్ గారైన శ్రీ బి సత్యప్రసాద్ గారికి స్వాగతం, సుస్వాగతం. TTD local advisory committee Shri Nemuri Shankar Goud గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ముత్యంపేట సర్పంచ్ గారైన శ్రీ ఆదిరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. విచ్చేసిన అతిథి అభ్యాగతులందరికీ పేరు పేరున స్వాగతం సమర్పిస్తూ పూజా కార్యక్రమ అనంతరం శంకుస్థాపన ఉంటుంది. హలో.